గోదావరి మూవీ ఆర్టిస్ట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ 7వ వార్షికోత్సవ సందర్భంగా ఇవాళ కొత్తగా ఎన్నికైనటువంటి టీము వారికి ప్రమాణ స్వీకారం. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని గత 50 ఏళ్లుగా రాజమహేంద్రవరంలో సినీ పరిశ్రమకి నాకు తోచిన విధంగా సాయం చేస్తూ దగ్గర దగ్గర 200 సినిమాల వరకు వివిధ లాంగ్వేజ్లో కన్నడ, తమిళ్, హిందీ, తెలుగు, ఒరియా అన్ని భాషలు చేసుకుంటూ చాలా మందికి లైజన్ ఆఫీసర్గా సహాయపడ్డా. దీన్ని వీరు పురస్కరించుకుని సీనియర్ మోస్ట్ ఆర్టిస్ట్ సినిమా సంబంధించి ఈయన మనం గౌరవించాలని జీవిత సాఫల్య పురస్కారం ఇచ్చి మేము సత్కరిస్తాం మా 7వ వార్షిక సందర్భంగా అన్నారు. చాలా హ్యాపీ. ఆ సంస్థ దగ్గర దగ్గర స్టార్ట్ చేసి నుంచి నాకు బాగా తెలిసి వారితో ఎన్నెన్నో కార్యక్రమాలు చేశారు. 3 రోజుల క్రితం, 4 రోజుల క్రితం వారు చేసే కార్యక్రమం అద్భుతం, అత్యద్భుతం. ఆ రకంగా వారు చేసుకుంటూ వచ్చి 2025కి కొత్త కార్యక్రమాన్ని వారు కార్యవర్గానికి అవకాశం కల్పించారు. అందులో శ్రీనివాసరావు బాగా క్లోజ్, మహేష్ చాలా చాలా క్లోజ్, అలాగే కమిటీ మెంబర్ కానీ మిగిలిన హోదాలో ఉన్న అందరూ కూడా చాలా చాలా క్లోజ్. నేను ఒక సీనియర్ ఆర్టిస్ట్గా వారికి ఏం చెప్పదలుచుకున్నానంటే, రాజమండ్రికి సినిమా పరిశ్రమకి దగ్గర దగ్గర 80 సంవత్సరాలు సన్నిహిత సంబంధం ఉన్నాయి. 1936 స్టూడియో కట్టారు, ఎన్నో సినిమాలు తీశారు. అలా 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 ఇప్పటి వరకు దగ్గర దగ్గర 1200 సినిమాలు తీశారు రాజమండ్రిలో, అన్ని లాంగ్వేజ్లో. వీరిని సంస్థ ద్వారా సినీ పరిశ్రమకి చక్కని ఆర్టిస్టులని, టెక్నీషియన్స్ని ఈ సంస్థ ద్వారా పంపించాలని, ఈ సంస్థ ముందు ముందు ఎన్నెన్నో కార్యక్రమాలు చేసి రాజమండ్రి వైభవం తీసుకురావాలని ఒక సీనియర్గా నేను వారిని దీవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. ముందుగా నా పేరు శ్రీనివాసరావు. నేను ఈరోజు గోదావరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నన్ను నియమించడం జరిగింది. సో నన్ను ఎన్నుకున్న వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ గోదావరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ గత 7 సంవత్సరాలుగా ఎంతో మందిని కళాకారులుగా తయారు చేసింది. ఎన్నో చిత్రాల్లో అవకాశం కల్పించడానికి మా పాత కమిటీ మెంబర్స్ అందరూ కూడా సహకరించారు. అలాగే ఈరోజు నాకు ఈ ప్రెసిడెంట్ అవకాశం ఇచ్చిన ద్వారా నేను అందరికీ కూడా రాజమండ్రిలో ఉన్న అందరి కళాకారులకు అవకాశం కల్పించడానికి నేను హెల్ప్ చేస్తాను. ఈరోజు ముఖ్యంగా మా ప్రమాణ స్వీకారం శ్రీపాద జిత్మోహన్ మిత్ర గారి కళావేదికలో జరిగింది. ఎందుకు జరిగిందంటే ఆయన కళా పితామహుడు. అందుకని ఆ రోజు ఆయన 50 సంవత్సరాలుగా సినిమా చరిత్రకి ఎంతో సహకరించారు. ఎన్నో కొన్ని వందల సినిమాలను జిత్తుమోహన్ మిత్ర గారి సహకారంతో ఇక్కడ జరిగినాయి. 50 సంవత్సరాల నుంచి జిత్తుమోహన్ మిత్ర గారి సినిమాకి సేవలు అందించారు. వారికి కళాకారులుగా కళాకారులందరూ కూడా సత్కారం చేసుకోవాల్సి ఉంది. కానీ కళాకారులు ఎవరు కూడా ఇప్పటి వరకు ఆయనకి సత్కారం చేయలేదు. సో ఆ సత్కారం చేసే అదృష్టం మాకు వచ్చింది. ఈరోజు జీమా అంటే గోదావరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపు నుంచి వారికి కళ అవార్డు ఇవ్వడం జరిగింది. జీవిత సాఫల్య పురస్కారం ఇవ్వడం జరిగింది. సో వారి సమక్షంలోనే ఈ రోజున మా ప్రమాణ స్వీకారం జరగడం చాలా ఆనందకరంగా ఉంది. వారి ద్వారా నేను మరింత చిత్రాల వారిని కలిసి అందరికీ అవకాశం కల్పించేలా చేస్తాను. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా కమిటీ మెంబర్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి అందరికీ. నా పేరు సురేంద్ర. నేను గోదావరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి సెక్రటరీగా ఎన్నికయ్యాను. మొట్టమొదటిసారి అంటే సార్ గురించి చాలా విన్నాను నేను, కానీ మొట్టమొదటిసారి ఆయన సార్ని కలిశాను. కలవడమే ఒక ఇలాంటి ఒక కార్యక్రమంలో కలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ముందుగా సార్కి చాలా thanks ఈ అవకాశం ఇచ్చినందుకు. ఇక్కడ ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి మెయిన్ కారణం సారే కాబట్టి. సార్, ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను అండి. చాలామంది పాపం అంటే ఎక్కడికో వెళ్ళి వేరే స్టేట్ వెళ్ళి వేరే అంటే సొంత ఇల్లు వదిలేసి చాలా కష్టపడుతున్నారు. జీమా మీ అడ్రస్ అండి. మీకు ఎవ్వరికి యాక్టర్ అవ్వాలనుకున్నా లేకపోతే సినిమా ఫీల్డ్కి సంబంధించి ఏది చేయాలనుకున్నా సరే జీమా మీకు ఉంటుంది, మీరు జీమాకు ఉండాలి. సో మీలాంటి వాళ్ళందరికీ మేము ఉన్నాము, మాకు మీరు ఉండండి. అందరం కలిసి మన గోదావరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపున ఈ రాజమండ్రినే కాదు, రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న మన గోదావరి జిల్లాలో ఉన్న ప్రతి కళాకారుడికి మంచి పేరు వచ్చేలా చేద్దాం. నా సైడ్ నుండి అయితే చాలా ఆలోచనలు ఉన్నాయి, అవన్నీ త్వరలోనే ఇంప్లిమెంట్ చేస్తాం. మేము అందరం ఒకసారి మళ్ళీ మాట్లాడుకున్న తర్వాత కార్యాచరణ ఏంటనేది త్వరలోనే మీ ముందుకు తీసుకొస్తాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పిచ్చిక మహేష్. ఈరోజు గోదావరి మూవీ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్కి కోశాధికారిగా నియమించడం జరిగిందండి. చాలా సంతోషం. ఈరోజు జిత్మోహన్ మిత్ర కళావేదికలో ఈ ఫంక్షన్ అనేది జరగడం జరిగిందండి. ముఖ్యంగా జిత్మోహన్ మిత్ర గారు 1975లో ఇండస్ట్రీకి రావడం అనేది జరిగిందండి. అంటే దాదాపు ఇప్పటికి 50 సంవత్సరాలు కంప్లీట్ అయిందండి. జిత్మోహన్ మిత్ర గారికి, బాపు గారికి, విశ్వనాథ్ గారికి, జంధ్యాల గారికి, ఈవీ గారికి ఎంతో అవినాభావ సంబంధం ఉండడం జరిగిందండి. సో ఎన్నో సినిమాలు ఈయన ఆధ్వర్యంలో ఇక్కడ షూటింగ్లు జరిగి కొత్త కొత్త లొకేషన్ చూపించడం అనేది కూడా చాలా జరిగిందండి. తర్వాత జిత్మోహన్ మిత్ర గారు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఈసీ మెంబర్గా 4 సార్లు ఎన్నికవడం జరిగిందండి. పెద్దలు బాపు గారు, జంధ్యాల గారు, విశ్వనాథ్ గారు కాలక్రమేణా మరణించిన తర్వాత గురువు గారికి ఎటువంటిది ప్రోత్సాహం అనేది అక్కడి నుంచి జరగలేదండి. ఈ రోజు మా కమిటీ నుంచి మేము గురువు గారికి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో కళా పరిపూర్ణ సాఫల్య అవార్డు అనేది ఇవ్వడం అనేది నిర్ణయించుకుని ఇవ్వడం జరిగిందండి. చాలా సంతోషంగా ఉన్నాం. ఇక్కడి నుంచి మా గోదావరి మూవీ ఆర్టిస్ట్ తరఫున కొత్త వాళ్ళందరికీ అవకాశాలు కల్పిస్తూ పెద్దలందరినీ కలుపుకుని ముందుకు సాగుతామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం.